రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పర్యాటక విధానం ఎంతో బాగుందని, ముఖ్యమైన నగరాల్లో ఆతిథ్య రంగంలోకి కొత్త హోటళ్లు రానున్నాయని ఆంధ్రప్రదేశ్ స్టార్ హోటళ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆర్వి స్వామి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన మేరకు రాష్ట్రంలోని హోటళ్లలో యాభై వేల గదులు అవసరమవుతాయని, అందుకు తగ్గట్టుగానే అమరావతి, విశాఖ, తిరుపతి, విజయవాడ, ఉభయ గోదావరి జిల్లాల్లో కొత్త హోటళ్లు వస్తున్నాయన్నారు. ఒక్క అమరావతిలోనే పదిహేడు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. విశాఖలో అసోసియేషన్ కీలక సమావేశం నిర్వహించారు. కొత్త హోటళ్లకు రాయితీలు ఇస్తున్న తరహాలో పాత హోటళ్లకు కూడా ఇవ్వాలని, స్టార్ హోటళ్ల నిర్వహణలో ఇబ్బందులు, అభివృద్ధికి పలు సూచనలు, సలహాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఈ సంఘాన్ని నెల కిందట ప్రారంభించామని సభ్యులు చెప్పారు. త్వరలోనే కొన్ని సమస్యలపై సీఎంను కలవనున్నామని తెలిపారు.
లిక్కర్ లైసెన్స్ ఫీజు అరవై ఆరు నుంచి ఇరవై లక్షలు చేశారు, దానికి ధన్యవాదాలు. ఎలక్ట్రిసిటీ టారిఫ్లు సుమారుగా పన్నెండున్నర రూపాయలు యూనిట్కి ఇక్కడ ఉంది. మిగతా రాష్ట్రాల్లో ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఉన్నాయి. ఆ రేషియోలోకి మమ్మల్ని కూడా తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని సహాయ సహకారాలు అందించడానికి ఆశ ముందుకు వస్తుంది. మనకి మున్సిపల్ ట్యాక్సెస్ హైయెస్ట్ ట్యాక్సెస్ పడుతున్నాయి, పద్నాలుగు పదిహేను లక్షల రూపాయలు ఒక్కొక్క హోటల్కి. దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కొద్దిగా ఎగ్జామ్షన్ ఇమ్మని, మున్సిపల్ వాటర్ వాటిలో వీటిలో కొత్త కొత్తగా ఇచ్చే పర్మిషన్స్ లో కూడా రన్నింగ్ లో ఉన్న ప్రాజెక్టులను కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వడం జరిగింది.
స్కిల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి మనకి స్టేట్ గవర్నమెంట్లో government funded institute of hotel management లేదండి. అలాగే డిస్ట్రిక్ట్స్లో కూడా హోటల్ మేనేజ్మెంట్ అంటే సర్టిఫికేట్ కోర్సెస్ కండక్ట్ చేయాల్సిన ఇన్స్టిట్యూట్స్ కూడా సిగ్నిఫికెంట్గా పనిచేయట్లేదు. అన్ని డిస్ట్రిక్ట్స్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్స్ కల్పించడం వల్ల, దానికి కరెక్ట్ మోటివేషన్ చేసి స్టూడెంట్స్ని తీసుకురావడం వల్ల, అలాగే సెంట్రల్ సెంట్రల్ లొకేషన్లో ఐదర్ విశాఖపట్నంలో కానీ విజయవాడలో కానీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ బాగా పెట్టి రన్ చేయడం వల్ల అది మనకి టూరిజంకి మన మన స్టేట్లో మన వాళ్ళకి మన తెలుగు వాళ్ళకి ఉపాధి కల్పించడానికి అవకాశం అవుద్దండి.
ఈ యాత్రికులు ఎవరైనా సరే వచ్చినప్పుడు వాళ్ళ సేఫ్టీ అనేటువంటిది చాలా ముఖ్యం. ఇవాళ మనం చూస్తున్నాం కదా, బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు టూరిస్టులు కూడా కొంచెం హేళన చేయటమో లేకపోతే ఇంకోటి గోల చేయటమో చేసేటువంటి పరిస్థితులు కొన్ని చోట్ల ఉన్నాయి. ఏదైనా మెయిన్ ఆంధ్రప్రదేశ్ని మార్కెట్ మనమే చేసుకోవాలి. మార్కెటింగ్ గవర్నమెంట్ కూడా సహకారం తీసుకుని మార్కెటింగ్ మనమే చేయాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఉంది.
పాలసీ కూడా పెట్టారు government two thousand twenty five thirty అని టూరిజం పాలసీ బాగుంది, అది యాక్చువల్గా బాగుంది. ఆల్రెడీ సెవెన్ ఎయిట్ హోటల్స్కి ఇచ్చారు కూడా ఇన్సెంటివ్స్. కానీ దానిలో ఆ ఇండస్ట్రీ అని, ప్రాపర్టీ ట్యాక్సు, లేకపోతే పవరు, మెయిన్గా పవరు, ఈ రెండు కన్సెషన్స్ ఇస్తామని అన్నారు. ఆ రెండు యాక్చువల్గా ఇంకా ప్రాక్టికల్గా ఇంకా రాలేదు. ఆ రెండు వస్తే చాలు, ఎగ్జిస్టింగ్ హోటల్స్కి, ఫ్యూచర్ హోటల్స్కి చాలా పెద్ద రిలీఫ్, పవరును ప్రాపర్టీ ట్యాక్స్. సో గవర్నమెంటు అది కన్సిడర్ చేయాలి.
మనం రీసెంట్గా కూడా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసాం, Visit Andhra Pradesh two thousand twenty six అన్నది అనౌన్స్ చేయమన్నాం. ఎక్స్క్లూజివ్ స్టేట్ క్యాంపెయిన్ సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో, టూరిజం మినిస్టర్ గారితో లాంచ్ చేద్దాం రిక్వెస్ట్ చేసాం ఆల్రెడీ ఆశా నుంచి. అలాగే మేము రీసెంట్గా కూడా రోడ్ షోస్ రాయ్పూర్ అండ్ భువనేశ్వర్ చేసాం. గోయింగ్ ఫార్వర్డ్ కూడా కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై కూడా చేయబోతున్నాం అండి రోడ్ షోస్. మేము అలా గోయింగ్ ఫార్వర్డ్ అందరూ కలిసి మన స్టేట్ని టూరిస్ట్ బెస్ట్ టూరిస్ట్ డెస్టినేషన్ కింద చేద్దామని ఆలోచన.